పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో కొలువు తీరిన శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. పోలీసు, రెవెన్యూ శాఖల సమక్షంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణలో లెక్కింపు జరిగింది. ఎనభై మూడు రోజులకు గాను ఇరవై రెండు లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ కార్యనిర్వాహక అధికారి ముచ్చర్ల శ్రీనివాసరావు తెలిపారు. ఈ లెక్కింపులో శ్రీ క్షీరారామ సనాతన దాండియా గ్రూపు, శ్రీ హరే శ్రీనివాస కోలాట భజన మండలి సభ్యులు, విశ్రాంత బ్యాంకు తపాలా శాఖ ఉద్యోగులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వాహక అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా మహారాణి అలంకారంలో అశ్వవాహనంపై అమ్మవారు దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో అమ్మవారిని కీర్తిస్తూ మంగళ వాయిద్యాల నడుమ వాహన సేవ కోలాహలంగా జరిగింది. పరమాత్ముడైన వెంకటేశ్వరుని పట్టపురాణి అలిమేలు మంగమ్మ అశ్వవాహన సేవను దర్శించిన భక్తులు కలిదోషాలను తొలగిపోతాయని విశ్వాసం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రి గ్రామంలో గత నాలుగు సంవత్సరాలుగా స్వచ్ఛందంగా నిస్వార్థ సేవ చేస్తున్న అనాథరక్షక సేవా ఫౌండేషన్ వారికి మదర్ తెరిసా సేవారత్న పురస్కారం అందించారు. స్వచ్ఛందంగా సేవ చేసినటువంటి ప్రతి ఒక్కరిని అభినందించాలనే సంకల్పంతో ఈ అవార్డు అందజేశామన్నారు. ఈ కార్యక్రమానికి A P food commission chairman Chitta Vijaya Pratap Reddy తదితరులు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు అంబేద్కర్ సర్కిల్లో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే Peddireddy Ramachandra Reddy. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కూటమి ప్రభుత్వంపై కీలక కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో ఎన్నికల ముందు చంద్రబాబు తప్పుడు హామీలు ఇచ్చారన్నారు. గతంలో కూడా సీఎం చంద్రబాబు ఇలాగే మోసం చేశారని గుర్తు చేశారు. నేడు కూడా హామీలు నెరవేర్చలేదని ప్రశ్నిస్తే సోషల్ మీడియా వారిని వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. గత ఆరు నెలలుగా బుడమేరు వరద, బోట్ల అడ్డు, శ్రీవారి లడ్డు, రేషన్ బియ్యం అంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ విమర్శించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కేంద్రంలోని సచివాలయం వద్ద జాతీయ ఉపాధి హామీ సామాజిక తనిఖీ సమావేశం ఏర్పాటు చేశారు. అధికారుల తీరుపై టీడీపీ నేతలు ఫైర్ అయ్యారు. తూతు మంత్రంగా ఉపాధి హామీ సామాజిక తనిఖీ చేస్తున్న తీరును తీవ్రంగా వ్యతిరేకించారు. అసలు కూలీలు లేకుండా ఎలా సమావేశం ఏర్పాటు చేస్తారని అధికారులను ప్రశ్నించారు. వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలను కప్పిపుచ్చుకోవడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ నేతలు మండిపడ్డారు. ఈ నేపథ్యంలోనే సామాజిక తనిఖీ టీడీపీ నేతలు బహిష్కరించారు. శ్రీకాకుళం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజున గురుకుల పాఠశాలలో రక్షణ కరువైంది. ఎచ్చెర్ల మండలం ఎస్ఎంపురం గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాలలో పదవ తరగతి విద్యార్థి శుక్రవారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. తోటి విద్యార్థులు గమనించి వెంటనే పాఠశాల యాజమాన్యానికి సమాచారం అందించారు. తల్లిదండ్రులు తమ కుమారుడు ఆత్మహత్య చేసుకోలేదని, ఇది హత్యనని ఆరోపిస్తున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. చిత్తూరు జిల్లా రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో భాగంగా వడమాలపేట మండలం కల్లూరు గ్రామంలో నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు గ్రామ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే బాధిత ప్రజల సమస్యలను విన్నారు. వాటికి సంబంధించిన ప్రతి పత్రం స్వీకరించారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజల పక్షాన నిలిచి రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తుందని ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, BJP నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విశాఖపట్నం వేదికగా అంగరంగ వైభవంగా అఖిల భారత ప్రజా రవాణా సంస్థ క్రీడా పోటీలు నిర్వహించారు. విశాఖపట్నంలో మూడు రోజుల పాటు ఈ క్రీడా పోటీలు నిర్వహించనున్నారు. ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రీడా మహోత్సవంలో director general of police A P and vice chairman managing director C H Dwaraka Tirumalarao పాల్గొన్నారు. విశాఖపట్నం వేదికగా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్, కైలాసగిరి ప్రాంతంలో జాతీయ స్థాయి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు అన్ని రాష్ట్రాల ఆర్టీసీల నుండి మొత్తం నాలుగు వందల యాభై ఆరు మంది క్రీడాకారులు పాల్గొన్నారు. మొత్తం పదమూడు కేటగిరీల్లో పోటీలను నిర్వహిస్తున్నారు. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ వాహక నౌక నింగిలోకి దూసుకువెళ్లింది. సాంకేతిక లోపం కారణంగా మొన్న చేపట్టాల్సిన ప్రయోగం నిన్నటికి వాయిదా పడిన విషయం తెలిసిందే. గురువారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు వాహక నౌక నిప్పులు చిమ్ముతూ దూసుకువెళ్లింది. ఐరోపా అంతరిక్ష సంస్థకు చెందిన ప్రోబా త్రీతో పాటు మరికొన్ని చిన్న ఉపగ్రహాలను P S L V C fifty nine rocket ద్వారా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రయోగించింది. ప్రోబా త్రీలో రెండు ఉపగ్రహాలు ఉంటాయి. ఏపీలో మరో కీలక పరిశ్రమ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ప్రముఖ బ్రౌజింగ్ సంస్థ గూగుల్ ప్రతినిధులు ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ను కలిశారు. ఈ సందర్భంగా is of living విధానాన్ని ప్రజలకు చేరువ చేయాలని ఆ సంస్థ ప్రతినిధులకు సూచించారు. అదే తమ ప్రభుత్వ ధ్యేయమన్నారు. ప్రభుత్వాలు జారీ చేసే సర్టిఫికెట్లు, మీ సేవ తరహా సేవల కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనవసరం లేకుండా చూడాలన్నారు. స్మార్ట్ ఫోన్ ద్వారా ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించేలా చూడాలని చెప్పారు. రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలలో ఏఐ వినియోగం అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహించేందుకు వీలుగా గూగుల్ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరో ప్రతిష్టాత్మక విద్యా సంస్థ బిట్స్ క్యాంపస్ ఏర్పాటు కానుంది. Vellore institute of technology, S R M యూనివర్సిటీలు ఉన్న ప్రాంతంలోనే బిట్స్ను కూడా ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పదహారులోనే వీటిని నెలకొల్పేందుకు ప్రయత్నాలు జరగ్గా భూసేకరణ ఏర్పాట్లు, ప్రాజెక్టు ప్రణాళికలు అన్నీ సిద్ధమైపోయాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మార్పుతో పాటు కొన్ని రాజకీయ కారణాల వల్ల కొంత ప్రతిష్టంభన ఏర్పడింది. గత ఐదేళ్ల పాటు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, గత ప్రాజెక్టులన్నింటినీ అనుమతులు ఇవ్వడంతో ఈ యూనివర్సిటీలు తిరిగి నిర్మాణానికి నోచుకుంటున్నాయి. కాకినాడ పోర్టులో జరిగిన అతిపెద్ద స్కామ్ వెలుగులోకి వచ్చింది. సిఐడి అధికారులు చేపట్టిన దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్టు లిమిటెడ్, కాకినాడ సెజ్లలో విలువైన వాటాలు కొందరు బలవంతంగా లాగేసుకున్నట్లు తేలింది. దీనిపై దర్యాప్తు వేగవంతం చేయగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువైన వాటాలను కర్ణాటి వెంకటేశ్వరరావు నుంచి పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి ఆడిట్ కంపెనీ లాగేసుకున్నట్లు తేలింది. అయితే ఈ సంస్థలో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి నామినీగా ఉన్నారని సిఐడి గుర్తించింది. కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో దారుణం చోటు చేసుకుంది. చెల్లెలి చెలిమిల గ్రామంలో మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు ఓ కామాంధుడు. అదే గ్రామానికి చెందిన పదవ తరగతి చదువుతున్న మైనర్ బాలికతో అసభ్యంగా ప్రవర్తించడంతో ఆమె కేకలు వేసి పరుగులు తీసింది. బాలిక తన ఇంటి సమీపంలో ఉన్న షాప్లో పాల ప్యాకెట్ తీసుకుని వస్తుండగా అత్యాచారం చేసేందుకు యత్నించాడు కామాంధుడు. మైనర్ బాలిక కంగారు పడ్డం చూసిన తల్లిదండ్రులు ఆమెను ఆరా తీశారు. దీంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
విషయాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులు ఈ దారుణానికి యత్నించిన వెంకటేశ్వర్లు ఇంటిపైకి వెళ్లారు. అతడికి దేహశుద్ధి చేసి అతని ఇంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు మైనర్ బాలిక బంధువులు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే సజావుగా సాగిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఇప్పటికీ కూడా సమాచారం ఇవ్వకుండా ఉంటే వెంటనే వారి ప్రాంతాల్లో సమాచార సేకరణ అధికారిని కలవాలన్నారు. ఈ సర్వే రాజకీయాలకు తావు లేకుండా జరగాలని కోరారు. గతంలో BRS చేపట్టిన సర్వేలో కూడా అప్పటి ప్రతిపక్ష నేతలకు సమాచారం ఇచ్చామని తెలిపారు. మహబూబాబాద్ నియోజకవర్గంలోని ఇనుగుర్తి మండల కేంద్రంలో ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో సొంత పార్టీ నేతలు మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ను అడ్డుకున్నారు. తమ బాధలను సభా సాక్షిగా వెల్లడించారు. ఈ క్రమంలో సొంత పార్టీ నేతలే మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ పై ఆగ్రహం వ్యక్తం చేయడంతో సభలో ఉన్న ప్రజలు, రైతులు విస్మయానికి గురయ్యారు. దీంతో సభా కార్యక్రమాల నిర్వహణలో కొంత అయోమయం నెలకొంది. సంగారెడ్డి జిల్లాలో ఆందోల్లో జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆందోల్లో ఏర్పాటు చేసిన విద్యార్థులతో పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా ఫోటోగ్రాఫర్ జర్నలిస్ట్ కృష్ణ ఫొటోస్ తీసేందుకు వెళ్లగా అక్కడ ఉన్న జోగిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ అనిల్ని వెళ్లిపోమ్మని మెడపై చేయి వేసి గెంటేశారు. తాను జిల్లా ఫోటో జర్నలిస్ట్ అని చెప్పినా వినకుండా కానిస్టేబుల్ కు చెప్పి బయటకు పంపించేశారు. దీంతో ఆగ్రహించిన ఫోటో జర్నలిస్టులందరూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. సస్పెన్షన్లో ఉన్న ఇరిగేషన్ ఏఈఈ నిఖేష్ కుమార్ అక్రమాస్తుల జాబితా పెరుగుతూ పోతోంది. ఏసీబీ అధికారులు వెలికి తీసిన ఆస్తులను బట్టి చూస్తే అక్రమాస్తుల కేసులో నిఖేష్ కుమార్ కూడా ఖరీదైన నిందితుల జాబితాలో చేరిపోయినట్లు తెలుస్తోంది. ఇటీవలే అరెస్టైన అతడికి పదిహేడు పాయింట్ ఏడు మూడు కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నట్లు గుర్తించిన ఏసీబీ తాజాగా మరిన్ని చరాస్తులను స్వాధీనం చేసుకుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు బండ్లగూడ జాగీర్లో ప్రముఖ బ్యాంకులో నిఖేష్ కుమార్ స్నేహితుడి బ్యాంకు లాకర్లో దాదాపు కిలోన్నర బంగారు ఆభరణాలతో పాటు ప్లాటినం నగలు, వజ్రాభరణాలు, చిరాస్తులకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్ల పత్రాలను గుర్తించారు. ఈ తనిఖీల్లో లభ్యమైన మొత్తం ఆస్తులను అధికారులు జప్తు చేశారు. తెలంగాణలో ఇకపై బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. Pushpa two బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేపథ్యంలో మంత్రి కోమటిరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ఇకపై ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షో వేసేందుకు అనుమతులు ఇవ్వబోమని మంత్రి ప్రకటించారు. బెనిఫిట్ షోల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని, ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉందని మంత్రి అన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్లో భద్రతా బలగాలపై మావోయిస్టులు దాడికి తెగబడ్డారు. జీడిపల్లిలోని సిఆర్పీఎఫ్ క్యాంపుపై మావోయిస్టులు అకస్మాత్తుగా కాల్పులు జరిపారు. ఈ క్రమంలోనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఎదురుకాల్పులకు దిగారు. మావోయిస్టుల దాడిని సమర్థవంతంగా తిప్పికొట్టారు. సుమారు గంటపాటు జరిగిన భీకర కాల్పుల్లో ఇద్దరు జవాన్లు తీవ్రంగా గాయపడ్డారు. ఈ మేరకు గాయపడిన వారిని చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ కాల్పుల నేపథ్యంలో ఇద్దరు మాజీ సర్పంచులను ముందుగా మావోయిస్టులు కిడ్నాప్ చేసినట్లు వార్తలు వచ్చాయి. కిడ్నాప్ అనంతరం BJP కి చెందిన సర్పంచులను హతమార్చారు మావోయిస్టులు.
అమెరికాలోని ఉత్తర కాలిఫోర్నియాలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఏడు పాయింట్ సున్నాగా గుర్తించారు. భూకంప ప్రభావంతో పెట్రోలియా, స్కాటియా, కాబ్ తదితర ప్రాంతాల్లో శక్తివంతమైన ప్రకంపనలు నమోదయ్యాయి. ఈ క్రమంలో అమెరికా పశ్చిమ తీరంలో నివసిస్తున్న యాభై మూడు లక్షల మందికి సునామీ హెచ్చరిక కూడా జారీ చేశారు. స్థానిక కాలమానం ప్రకారం గురువారం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకు పెట్రోలియా పట్టణానికి సమీపంలో ఏడు పాయింట్ సున్నా తీవ్రతతో భూకంపం సంభవించింది. భూకంపం వల్ల భవనాల్లోని ప్రజలు కొంతసేపు అటు ఇటు ఊగిపోయారు. పలు సూపర్ మార్కెట్లలో వస్తువులు కూడా కింద పడిపోయి చెల్లాచెదురయ్యాయి.